హాయ్ ఫ్రెండ్స్, రోజు మా కోడలు మాట్లాడి అలసిపోయిందంటండి. అందుకే ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బుడ్డ దోసకాయ పచ్చడి అండి. ఇది నాకు చాలా ఇష్టమైన పచ్చడి. ముఖ్యంగా మనందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఈ పచ్చడి వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నాకు తెలిసిన కొన్ని హెల్త్ బెనిఫిట్స్ చెప్తానండి. బుడ్డ దోసకాయలో నీటి శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది. ముఖ్యంగా వేసవిలో డిహైడ్రేషన్ రాకుండా కాపాడుతుంది.
A few moments later.
ఇందులో ఉండే ఫైబర్ వలన జీర్ణక్రియ మెరుగవుతుంది. గ్యాస్, మలబద్ధకం లాంటి సమస్యలు తగ్గుతాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా చాలా మంచిదండోయ్. తక్కువ క్యాలరీలు ఉండడంతో కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. అనవసరంగా ఎక్కువ తినాలనే కోరిక తగ్గుతుంది. ఇది చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శరీరాన్ని లోపల నుంచి హైడ్రేట్ చేసి చర్మం మెరిసేలా చేస్తుంది. వైటమిన్ సి ఉండడంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మరియు పొటాషియం వల్ల బీపీ నియంత్రణలో ఉంటుంది. గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇది లివర్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శరీరాన్ని డీటాక్స్ చేయడంలో సహాయపడుతుంది.
One hour later.
అలసట, బలహీనతను తగ్గిస్తుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యం ఇచ్చే కూరగాయ బుడ్డ దోసకాయ. ఇది మా ఇంట్లో డైలీ సైడ్ డిష్లా కూడా వాడుకుంటామండి. మీరు దీన్ని కూరగా, పప్పులో, చట్నీగా లేదా సలాడ్గా తీసుకోవచ్చు. కడుపు సమస్యలు ఉన్నవారు పచ్చిగా కాకుండా ఉడికించి తినండి, చాలా మంచిది. అవునండి, చెప్పడం మర్చిపోయా, ఇది సీజనల్ వెజిటేబుల్ కదా. ఎక్కువగా వేసవి కాలంలో అంటే మార్చి నుండి జూన్ వరకు మరియు వర్షాకాలంలో జూలై నుండి ఆగస్ట్ నెలల్లో లభిస్తుంది. ఇప్పటి వరకు మాకు తెలిసిన అన్ని డిషెస్ ట్రై చేసామండి. ఇంకా ఏదైనా మిస్ అయితే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మేము చేసిన వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.